ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు పెద్దలు శ్రీ దాట్ల సుబ్బరాజు గారితో కలిసి ఈ ఉత్తరవాహిని ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి ప్రాంతంగా ఇది కనపడతా ఉంది. గోదావరి పాయ అయినటువంటి ఉత్తరవాహిని ఇక్కడ మూడు పాయలు కలవటం, తద్వారా ఈ ప్రాంతానికి త్రివేణి సంగమం అని పేరు రావటం, ఇక్కడ స్నానాలు ఆచరిస్తే చాలా పుణ్యం కలుగుతుందనేటువంటి మాటని చాలామంది చెబుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి రమణీయతని మనం ప్రపంచంలో అందరికీ తెలియజేయాలంటే ఈ ప్రాంతాన్ని కూడా పర్యాటకంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. శాసనసభ్యులు శ్రీ బుచ్చిబాబు గారు ఇదే మాట చెప్తున్నారు. దాంతోపాటు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దేవాలయాలు, వీరేశ్వర స్వామి దేవాలయం మురమళ్ళ కానీ, అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి కానీ, అదేవిధంగా కుండలేశ్వరం కుండలేశ్వరం కానీ, ఇలా చూసుకుంటే ఈ
అయినవిల్లి.
ఇలా చూసుకుంటే ఈ ప్రాంతంలో అనేక పుణ్యక్షేత్రాలు కూడా ఉన్నాయి. అందుకే పిలిగ్రిమ్ టూరిజం కింద ఒక పక్కన, అదేవిధంగా ఎకో టూరిజం కింద ఈ పాయికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, దాంతోపాటు వాటర్ స్పోర్ట్స్, ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్లయితే దీన్ని ఒక సర్క్యూట్గా తయారు చేయడానికి అవకాశం దొరుకుతుంది. అందువల్ల దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపోజల్ తయారు చేసి మన డిపార్ట్మెంట్కి అందజేసినట్లయితే దాని మీద సాధ్యాసాధ్యాలని మనం పరిశీలించి ఒక డిపిఆర్ కూడా తయారు చేసుకుని రాబోయే రోజుల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ మోడ్లో ఈ ప్రాంతంలో ఒక పర్యాటక కేంద్రంగా దీన్ని తయారు చేయడానికి దానికి అవసరమైనటువంటి ఖచ్చితంగా రిసార్ట్స్ అవసరం. ఆ రిసార్ట్స్కి మనకి ఈ ప్రాంతాన్ని ఇవ్వడానికి కూడా అనువుగా ఉంది. ఆ రిసార్ట్స్ ఏర్పాటు చేసినట్లయితే ఉదయం వచ్చి సాయంత్రం వెళ్ళిపోయేటువంటి పర్యాటకుడు కేవలం ఒక రోజు మాత్రమే కాకుండా ఈ రకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తే రెండు మూడు రోజులు ఉండేలాగా, అంటే ఇక్కడ రిసార్ట్స్లో ఉండి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని ఆహ్లాదపరంగా ఉండేటువంటి ఈ కార్యక్రమాల్ని ఆస్వాదించే విధంగా మనం ఏర్పాటు చేయగలిగితే ఇది ఖచ్చితంగా కేరళని మించినటువంటి అద్భుతమైనటువంటి పర్యాటక కేంద్రంగా విరజిల్లుతుంది. ముఖ్యంగా మన అందరికీ తెలుసు, కేరళ కంటే కూడా అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యం మన కోనసీమలో ఉంది. అయితే ఇప్పటి వరకు దీన్ని సరిగ్గా మనం ఎక్స్ప్లోర్ చేయలేకపోయాం, దాన్ని ఒడిసిపట్టలేకపోయాం. అందువల్ల ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్రం మొత్తం కూడా పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ ఉత్తరవాహిని ప్రాంతం ఉన్నటువంటి ఈ గేదెలంక ప్రాంతంలో కూడా తప్పనిసరిగా కార్యక్రమాన్ని చేపట్టడానికి శాసనసభ్యులు శ్రీ బుచ్చిబాబు గారు మేము కలిసి ఒక ఆలోచన చేస్తాం. దాన్ని త్వరలోనే పట్టాలెక్కించడానికి ప్రయత్నం చేస్తాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.